Please like and subscribe. ఇంకా రాకేష్ విశ్వనాథ శర్మ అనే జ్యోతిష్యుని అభయ్ వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తాడు. ఇంకా అభయ్ కంపెనీ బాధ్యతలు చేపట్టబోతున్నాడు కదా, అందుకే ఇతన్ని తీసుకువచ్చాను. కంపెనీ బాధ్యతలు చేపట్టడానికి మంచి ముహూర్తం పెడతాడని చెప్తాడు. ఇంకా జెండే అభయ్ అఖిల జాతకం ఇస్తాడు. పంతులు వారిద్దరి జాతకాలు చూసి సోమవారం బాగుందని, ఆ రోజు బాధ్యతలు తీసుకుంటే బాగుంటుందని చెప్తాడు. ఇంకా అభయ్ పంతులకి thanks చెప్తే పంతులు నాకెందుకు నీ స్నేహితుడికి చెప్పమని ఇంకా పంతులు అంటాడు. ఇంకా అభయ్ ఈయన మా జెండే అంకుల్, మా నాన్నకు చాలా మంచి స్నేహితుడు, ఈయనలాగే నాకు రాకేష్ను జూనియర్ జెండే అనొచ్చు అంటాడు. ఇంతలో ఇంకా అక్కడికి యాదగిరి వస్తాడు. యాదగిరి తప్పు మాట్లాడుతున్నావు అభయ్, జెండే గారి స్థానాన్ని స్థాయిని ఎవరు అందుకోలేరు. ఆయన ఆర్యవర్ధన్ సార్కి స్నేహితుడు మాత్రమే కాదు, ఆయనకు రక్షణ కవచంలా నిలిచి కాపాడుకుంటూ వచ్చిన సైనికుడు. స్నేహితుడు కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన గొప్ప వ్యక్తి ఆయన అంటే ఇంకా అభయ్ మామయ్య ప్లీజ్, నా ఫ్రెండ్ గురించి పూర్తిగా తెలుసు, ఆయన గొప్పతనం గురించి తెలుసు, ఆయన కనుక లేకపోతే మేము లేమని కూడా తెలుసు, నేనేదో జస్ట్ కంపేర్ చేశాను అంతే. ఇంకా జెండే అభయ్ తనేదో అభిమానంతో అలా మాట్లాడలే, లీవ్ it అని అంటే ఇంకా మామయ్య చెప్పిన దాంట్లో కూడా తప్పేం లేదన్నయ్య, ఫ్రెండ్తో కంపేర్ చేయడానికి కూడా ఎవ్వరూ సరిపోరు అని అంటుంది. ఇంకా రాకేష్ అభయ్ నా మీద ప్రేమతో ఏదో అలా అన్నారు, నాకంత అర్హత లేదని నాకు తెలుసు, బట్ నా ఫ్రెండ్ కోసం నాకు చేతనైంది చేస్తాను అంటాడు. ఇంకా అభయ్ రాకేష్ను డిసప్పాయింట్ కావద్దని వీళ్ళందరూ నీ గురించి తెలుసుకునే రోజు వస్తుందని అంటాడు. ఇంకా రాకేష్ పంతుల్ని డ్రాప్ చేసి వస్తానని వెళ్తాడు. ఇంకా అభయ్ కూడా యాదగిరిని తిట్టి వెళ్ళిపోతాడు. ఇంకా యాదగిరి ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా జెండా ఇప్పుడు ఎందుకు వచ్చావు అని యాదగిరి అడగగానే రేపు జ్యోతి వరలక్ష్మి వ్రతం చేస్తుంది, మీరు తప్పకుండా రావాలని చెప్పి వెళ్తాడు. ఇంకా శంకర్ గౌరీ ఇద్దరు కలిసి కొత్త చెక్ తీసుకురావడానికి అక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఇంకా రెడీ అవుతారు. ఇంకా శంకర్ బైక్ స్టార్ట్ చేస్తుంటే ఇంకా సోదావిడ వచ్చి ఇంకా చెప్తూ ఉంటుంది, అమ్మ లీలలు ఎవరికి అర్థం కావు, దంపతులే అయినా దంపతులా నటించడం ఏంటో అని చెప్తూ కళ్యాణ మస్తు అని చెప్పి గౌరీ శంకర్లను దీవిస్తుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంకా యాదగిరి ఇంట్లోకి వస్తుంటే ఇంకా శంకర్ గౌరీ బైక్ మీద వెళ్ళిపోతారు. ఇంకా యాదగిరిని చూసి సోది చెప్తున్న ఆవిడ నీ ప్రయత్నానికి అమ్మ ఆశీస్సులు ఉంటాయని అంటుంది. ఇంతకీ ఇంకా గౌరీ శంకర్ ఎక్కడికి వెళ్ళారు అని యాదగిరి అడగగానే చెక్కు విషయం చెప్తారు. ఇంకా యాదగిరి టెన్షన్ పడుతూ ఉంటే అమ్మ ఆజ్ఞ లేనిది ఏమీ జరగదని ఇంకా ఆవిడ చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు శంకర్ గౌరీ ఇంకా అక్కి వాళ్ళ ఇంటి బయట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా శంకర్ గౌరీ గారు చెక్ ఎలా చినిగిపోయిందని అడిగితే ఏం చెప్తామంటే ఇంకా గౌరీ అనుకోకుండా చిరిగిపోయిందని చెప్తామని అంటుంది. ఇంకా శంకర్ అలా చెప్తే అది మన నెగ్లిజెన్సీ అనుకుంటారు అంటే మరి ఇంకేం చెప్పాలని గౌరీ అంటుంది. ఇంకా శంకర్ ఏముంది, మన ఇద్దరం గొడవ పడ్డాం, ఆ గొడవలో చిరిగిపోయిందని చెప్దామని శంకర్ అంటాడు. ఇంకా గౌరీ, మనమేమో చిన్నపిల్లలమ్మా అలా చెప్పడానికి, మన ఇద్దరం గొడవ పడ్డామంటే ఎలా ఉంటుంది అని అంటే అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఏదో ఒకటి చెప్తామని చెప్పి ఇంక ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. ఇంకా గౌరీ శంకర్ చూసిన జెండే వారిని ఇంకా లోపలికి రమ్మని కూర్చోబెట్టి ఎందుకు వచ్చారని అడుగుతాడు. ఇంకా చెక్ గురించి చెప్తారు. ఇంకా జెండే సరేనని అక్కిని పిలుస్తానని లోపలికి వెళ్తుంటే ఇంకా యాదగిరి ఫోన్ చేసి చెప్పబోతుంటే ఇంకా జెండే గౌరీ శంకర్ వచ్చారని చెప్తాడు. ఇంకా గౌరీ శంకర్లు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.